అమ్మ, ముందుగా గాంధీ జయంతి శుభాకాంక్షలతో మొదలు పెడదాం.
మామయ్య.
ఈ సందర్భంగా గాంధీ జయంతి అనగానే జై భారత్ మూమెంట్ రమణమూర్తి గారు అట్లా చెప్పే కంటే విజయ విహారం రమణమూర్తి గారు ఆయన తలుసుకోవాలిరా మనం. నువ్వు అన్నావు కానీ ఎందుకని అడగలేదు తల్లి.
నాకు వేరే గుర్తొస్తాయి గాంధీ జయంతి అంటే.
అవునా? ఆయన బాగా ఇష్టపడే వ్యక్తి గాంధీరా. అదే స్థాయిలో ఇష్టపడే వ్యక్తులు మహిళలు, సమాజం, ఇవన్నీ కూడా ఆయన సమానంగా ప్రేమించి వాటి కోసమే జీవిస్తూ వాటితోనే జీవిస్తూ బతుకుతున్నటువంటి వ్యక్తి. ఒకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలతో పాటు ఆయనకు కూడా మనం చాలా రుణపడి ఉండాలి. సమాజ శ్రేయస్సు అనేది అందరికీ తెలవని విద్య. ఆయన మాత్రం అదే జీవితంగా బతుకుతూ గాంధీ గారిని బాగా ప్రేమించే వ్యక్తులు ఒకళ్ళు. తర్వాత నీకు కూడా నాకు ఫోన్ చేశారు, నీకు కూడా చెప్పమన్నారు, నీ కోడలు సామాజిక అంశాలు తీసుకుని వీడియోలో చెప్తున్నారు, నేను టైం లేకపోయినా ఒకసారి మీ ఇంటికి వచ్చి కలుస్తాను అన్నారు.
తప్పకుండా. అదే.
సరే, అదే సందర్భంగా తల్లి, మీ అత్త నిన్న కొంత స్టడీ చేస్తే తన నోటీస్లో ఏమైందంటే ఈ విటమిన్ కొంత రేర్గా ఉన్నట్టుగా చెప్పింది తల్లి. అంటే ఫుడ్ ఐటమ్స్లో సోర్స్ తక్కువగా ఉన్నట్టుగా తనకి చెప్పింది నాకు. తర్వాత నేను చెక్ చేస్తే కూడా A, C, A vitamin, C vitamin కామన్గా దొరుకుతుందిరా. ఆ తర్వాత అక్కడక్కడ B6 ఉంటుంది. B12 అయితే అసలు ఫుడ్ ఐటమ్స్లో లేనే లేదు, ఒక నాన్ వెజ్లో తప్ప. మరి వెజ్ తినే వాళ్ళలో ఇట్లా ఫుడ్ ఐటమ్స్లో తక్కువ ఉంటే సోర్స్ ఏంటి? అసలు నిజంగానే మేము అనుకునేది కరెక్టేనా కాదా? వీటన్నిటికంటే ముందు నిన్నటిది ఒక్కసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ, నిన్న చెప్పాను కదా మా కోడల్ని అరిశానని, నిన్న హావభావాలు ఈరోజు చూడండి, ఈరోజు తేడా ఉంటుంది. నిన్న రాగానే డ్యూటీగా నుంచి రాగానే మా అమ్మ తప్పు అయిపోయిందిరా అని ఎత్తుకుని ముద్దులు పెట్టుకున్నాను. నా బంగారు తల్లి మళ్ళీ మామూలు అయిపోయింది, అసలు ఏమీ లేదు. సరే, ఏదేమైనా మొదలు పెడదాం తల్లి. ఈ విటమిన్ గురించి కొంచెం విపులంగా చెప్పు తల్లి. దీనికంటే ముందు నేను అడుగుదాం అంటే మర్చిపోయారా, నువ్వు ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళబోయే ముందు వీడియో చేద్దాం అనుకున్నావు, నీకు ఎంత టైమో కూడా చెప్పాలి. నువ్వు ఎంత టైం అని చెప్తే దాంట్లో క్లోజ్ చేస్తాను నేను. ఎంత టైం తీసుకోవచ్చు తల్లి?
ఒక 10 minutes అయితే కరెక్ట్ గా, అంటే నాకు సరిపోతుంది ఒక విటమిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
Okay okay.
10 minutes కంటే యాక్చువల్లీ ఎక్కువ ఉండదు కూడా మనం, అంటే ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకోవడానికి.
Okay okay.
So first ఏంటంటే విటమిన్ E గురించి ఇవాళ అంటున్నారు కాబట్టి చెప్తున్నా. విటమిన్ A, C, B6 ఇవన్నీ కామన్ గా తెలిసినవి కాబట్టి మనకి డైటరీ సోర్సెస్ లో ఈజీగా చెప్పేస్తారు. చాలా రోజుల వరకు ఈ విటమిన్ డి, ఈ ఇలాంటివన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం అనమాట.
సో వీటి గురించి జనాలకి ఎక్కువ తెలియదు. మామూలుగా డెఫిషియన్సీ అంటే ABCA అనుకుంటాము. అలాగే సోర్సెస్ కూడా మనకు తెలియదు. యాక్చువల్లీ డైటరీ సోర్సెస్ అంటాం. ఒక ఫుడ్ తింటే అందులో మనకి ఇంత విటమిన్, ఇప్పుడు 100% డైటరీ సోర్స్ ఆ విటమిన్ రావాలనుకోండి, ఒక ఫుడ్లో 45% ఉండొచ్చు, ఒక ఫుడ్లో 30% ఉండొచ్చు, అలా ఉండొచ్చు. సో ఇలా విటమిన్ E లభించే ఫుడ్స్ మనకు తెలిసినవి ఏంటంటే మోస్ట్ కామన్గా ఫిష్, అది అందరికీ తెలిసింది. సో అది కాకుండా యాక్చువల్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేరియన్స్ మీలాగా అడిగారు కదా, ఇప్పుడు వెజిటేరియన్స్కి ఎలా అని, main important source of vitamin A ఏంటంటే సన్ఫ్లవర్ సీడ్స్ ఆయిల్, వాటిల్లో విటమిన్ E ఉంటుంది అత్తయ్య. దాంతోపాటు ఆల్మండ్స్, బాదం పప్పులు, Sunflower oil, sunflower oil, అవునమ్మా సన్ఫ్లవర్.
ఆయిల్ అంటే అన్ని ఆయిల్స్ ఏ oil? కరెక్ట్.
తర్వాత ఆల్మండ్స్లో బాదంలో ఉంటుంది. ఫ్రూట్స్కి వస్తే కివీ ఫ్రూట్లో ఉంటుంది, కొంతవరకు మ్యాంగోలో ఉంటుంది, స్ట్రాబెర్రీస్లో ఉంటుంది. ఇవి ఫ్రూట్ సోర్సెస్. తర్వాత ఇది
నా మనరాలు చూడండి, విటమిన్స్ చెప్తుంటే గమ్మీస్లో ఉంటుందని చెప్తుంది. వాడు గమ్మీస్ తింటాడు విటమిన్ కోసం.
<laughs>
రైట్.
తర్వాత పాలకూరలో కూడా ఉంటుంది మామయ్య యాక్చువల్లీ. కాకపోతే డైటరీ సోర్స్ ఎక్కువ ఉండదు, కానీ 10%, 10 to 15% దాకా వస్తుంది. 45% డైటరీ సోర్స్ మనకు వచ్చేది ఈ సన్ఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ గింజల్లో వస్తుంది. సో అదైతే సన్ఫ్లవర్ సీడ్స్ మనం రోజు కొన్ని తిన్నా కూడా మనకు కావాల్సిన విటమిన్ E బాడీకి అందుతుంది. అది ఇవి బేసిక్గా సోర్సెస్. మిగిలిన సోర్సెస్ నేను మీకు చెప్తాను మామయ్య, మీరు అంటే డిస్కస్ చేయడానికి ఇన్ డీటెయిల్ అన్ని రాసుకొని చేసుకోవచ్చు సోర్సెస్కి వస్తే.
ఓకే తల్లి, అది మీ అత్తకు కొంచెం చెప్తే మేము డిస్కస్ చేస్తాం. తల్లి ఇంకొకటి రా, ఒక సామాన్యుడిగా నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ ఫుడ్ రిలేటెడ్ ఫుడ్ ఐటమ్స్లో తక్కువగా కొన్ని ఎక్కువగా ఉంటున్నాయి తల్లి, కొన్ని ఏమో ఎక్కువ ఉంటున్నాయి. ఇప్పుడు సూక్ష్మ పోషకాలు తీసుకుంటే కొన్ని ఏమో ఒకే వస్తువులు కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ ఉంటున్నాయి. ఇప్పుడు ఇట్లా ఉన్న ఫుడ్ మనం తీసుకునేటప్పుడు మనం రోజు ఇప్పుడు మీ అత్త దోసకాయ నాకు ఇష్టం అంటది, ఇంకొకళ్ళు నిమ్మకాయ నాకు ఇష్టం అంటారు, ఇంకొకళ్ళు కాకరకాయ ఇష్టం అంటారు. అట్లా ఒకే దాన్ని తినటం ద్వారా ఎక్కువ ఉన్నాయి ఎక్కువ, తక్కువ ఉన్నాయి తక్కువ అయ్యే ఒక అవకాశం ఉందా? ఎట్లా తినాలి అసలు?
ఎక్కువ అయ్యే అవకాశం లేదు మామయ్య. మామూలుగా డైటరీ సోర్స్లో అయితే అన్లెస్ అంటే మనం దాంతో పాటు అయితే సప్లిమెంట్స్ అంటాం కదా, ఆ ఎక్స్ట్రా సప్లిమెంట్స్ తీసుకుంటేటప్పుడు మాత్రమే జాగ్రత్తగా తీసుకోవాలి.
అంటే కొంతమంది ఏమన్నారంటే మీకు ఏది తినాలి అనిపిస్తే మీకు బాడీలో అది తక్కువ ఉంది, అందుకని మీకు ఆ కోరిక వస్తుంది, మీకు ఏది తినాలనిపిస్తే అదే తినండి, వేరే ఏది తినొద్దు, అన్నీ వస్తాయి అని. అది నిజమేనా?
అది నిజం కాదు, అది మిస్కన్సెప్షన్. మన ఇష్టం వచ్చింది కాబట్టి, మనకి ఇష్టం కాబట్టి మనం అది పదే పదే తింటాం. కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి. మొన్న ఎవరో మన వ్యూవర్ అడిగారు, బలపాలు తినడం అలాంటివి అయితే, మట్టి తినడం, పిల్లలు మట్టి తింటున్నారు లేదా పెద్దవాళ్ళైనా బలపాలు ఇలాంటివి తింటున్నారంటే వాళ్ళకి ఐరన్ లోపించిందని.
కరెక్ట్ రా.
ఒకటి జింక్, ఇంకొకటి ఐరన్ లోపించినప్పుడు అలా చేస్తారు. సో పిల్లలకైతే ఇమీడియట్ గా ఐరన్ లెవెల్స్ చెక్ చేయించి ఒకసారి డీవార్మింగ్ అంటాం కదా, పొట్టలో కడుపులో ఏమైనా పురుగులు ఉన్నాయా వాటికి డీవార్మింగ్ చేయించాలి. అది under doctor guidance, paediatrician guidance. ఆ కామెంట్ ఒకటి చెప్దాం అనుకున్నా. ఇంకోటి అత్తయ్య అడిగినట్టు మనకి అదే తినాలనిపిస్తుంది అంటే అది ఇష్టమై కానీ మనకేమి అది డెఫిషియన్సీ అని కాదు. కాకపోతే ఒక్క క్యాబేజ్ కాలీఫ్లవర్ ఒక్కటే పదే పదే తింటే థైరాయిడ్ ఆల్టర్ అయ్యే సమస్య ఉంటుంది, థైరాయిడ్లో ఆ సెక్రీషన్ తగ్గే సమస్య ఉంటుంది. అది తప్ప మిగతా ఏ వెజిటబుల్స్ అయినా ఏ ఫ్రూట్స్ అయినా మనం తీసుకున్నప్పుడు ఈ విటమిన్ ఎక్కువైంది అనేది జరగదు, జనరలీ జరగదు.
ఓకే.
ఇంకొకటి అన్ని పోషకాలు అందాలి అనడమే బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. సో యాక్చువల్లీ మన ట్రెడిషనల్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది మన ట్రెడిషనల్ వంటతో పోలిస్తే యాక్చువల్లీ అదొక రకంగా బ్యాలెన్స్డ్ డైటే. ఎందుకంటే మనకి అన్నం కూర పప్పు అనేది కామన్ అన్నమాట. సో ఈ అన్నం అనేది కార్బ్స్, కాకపోతే మనం ఆ కార్బ్స్ని క్వాంటిటీని రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. కూరల్లో మనకు కావాల్సిన పోషకాలు విటమిన్స్ అన్నీ వస్తున్నాయి. రోజు ఒక కూరే వండుకోం, సో రకరకాల విటమిన్స్ మన బాడీకి అందుతున్నాయి. ఇప్పుడు సాంబార్ లాంటిది చేసుకుంటే అందులో మనకి ఏమొస్తుంది, ప్రోటీన్, పప్పులో ఉన్న ప్రోటీన్ వస్తుంది, కూరల్లో ఉన్న పోషకాలు వస్తున్నాయి, ఈ రెండు అందుతున్నాయి. సో ఒకప్పుడు మనం తిన్న డైట్ వితౌట్ కెమికల్స్ ఉండింది కాబట్టి actually it is a perfect balance diet. దీంతో పాటు రోజుకి ఒక ఎగ్ తింటే, ఎగ్ని హోల్ ప్రోటీన్ అంటాం అనమాట. ఎగ్ తింటే అందులో మనకు కావాల్సిన ప్రోటీన్ రిక్వైర్మెంట్ వచ్చేస్తుంది. సో ఈ రకంగా మనది ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి ఎన్నో కాలాల నుంచి బ్యాలెన్స్ డైట్. ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నా, పెరుగు. పెరుగు ఇప్పుడు మనం బయట ప్రోబయోటిక్స్ ఈ క్యాప్సూల్స్ కానీ డ్రింక్స్ కానీ ఇవన్నీ తాగాల్సిన అవసరం మనకు వస్తుంది. కాకపోతే ఒకప్పుడు మంచిగా ఇంట్లో తోడేసిన పెరుగులో అది nothing but lactobacillus bacteria. So ఇవి ప్రోబయోటిక్ అనమాట. సో మనం ఇవన్నీ తిన్నదానికి ఆ ప్రోబయోటిక్ హెల్ప్ చేస్తుంది. So ours was always a balance diet ఇట్లా చెప్పుకుంటే కనుక.
అంటే మన జీవన విధానంలోనే చాలా ఉన్నాయి క్యాలిక్యులేట్ చేసుకుని తినాలి అంటావు, గుడ్డిగా కాకుండా
అదే చేసుకొని ఎగ్జాక్ట్లీ క్యాలిక్యులేట్ చేసుకొని తినాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి.
ఉండాలి.
అది
తర్వాత తల్లి, ఇప్పుడు ఈ బలపాలు చిన్నపిల్లల్లో అని అన్నావు తల్లి, పెద్దవాళ్ళు తింటే వాళ్ళకేం టెస్టులు చేయించుకోవాలి?
పెద్దవాళ్ళకి కూడా ఐరన్ డెఫిషియన్సీ, ఐరన్ జింక్ చేయించుకోవాలి మామే ఖచ్చితంగా. ముఖ్యంగా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో ఈ బలపాలు హీమోగ్లోబిన్ తక్కువ, అది మనకి వాళ్ళు కరెక్ట్ గా అడిగారు కూడా. అదే టైంలో అదే పీరియడ్స్ అప్పుడు మెన్స్ట్రల్ క్రాంప్స్ వచ్చినప్పుడు అని పర్టికులర్గా అడిగారు.
ఇది మన వ్యూవర్ ప్రశ్న తల్లి, కొంచెం డెప్త్గా చెప్పాలి.
సో ఎప్పుడైతే మనకి మెన్స్ట్రల్ సైకిల్ జరుగుతున్నదో అప్పుడు మనకి చాలా బ్లడ్ పోతూ ఉంటుంది. అలాంటి టైంలో మనం సరిగ్గా పోషకాలు తీసుకోకపోతే మనం ఎనీమిక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి పల్లి మనకి ఈజీగా అవైలబుల్గా ఉండేది బెల్లం పల్లి, పల్లి ఉండలు, పల్లి చెక్కలు ఒకటి. సో అందులో కూడా కావాల్సినంత ఐరన్ ఉంటుంది. కాకపోతే మీకు ఆల్రెడీ హ్యాబిట్ ఉంది కాబట్టి మీ ఐరన్ లెవెల్స్ అసలు ఎంత ఉన్నాయో చూసుకోవాలి. చూసుకొని అవసరమైతే దానికి అదే ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ వాళ్ళు ఏం సజెస్ట్ చేస్తారో అవి తీసుకుంటే మంచిది. అది
అత్యవసరమైనప్పుడేమో మెడికల్కి వెళ్ళాలి, అవి తీసుకుని తర్వాత మాత్రం ఫుడ్ హ్యాబిట్స్తోనే ఇవన్నీ కూడా తీసుకుంటే మంచిది అంటావు డాక్టర్గా నీ ఒపీనియన్ తల్లి.
అవును అవును, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి. అవును అవును.
ఇప్పుడు ఈ విటమిన్ లోపించిన వాళ్ళలో ఏమేమి ట్రబుల్స్ ఉంటాయి తల్లి?
సో విటమిన్ E అనేది చాలా ఇంపార్టెంట్. దేనికి అంటే మనకు అందరికీ కామన్గా తెలిసింది ఏంటంటే మన స్కిన్, మన హెయిర్. ఈ బ్యూటీ కాన్షియస్ పెరిగింది కాబట్టి, గుడ్డో బ్యాడో తెలీదు, పెరిగింది మొత్తానికి. కాకపోతే ఈ విటమిన్ E oil పూసుకోవడం ఫేస్కి, హెయిర్కి కానీ పెట్టుకోవడము, ఇవి మనకు కామన్గా తెలిసినవి. ఓన్లీ దానికే పరిమితం అనుకుంటాం. కానీ విటమిన్ ఈకి ఇన్ డెప్త్ చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఒకటి ఏంటంటే మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్, దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి. ఈ ఏజ్ స్కిన్ హెయిర్ని ఎందుకు బాగుంచుతుంది అంటే ఈ యాంటీ ఆక్సిడెంట్ అనేది మన సెల్ని డ్యామేజ్ అవ్వకుండా ఆపుతుంది అత్తయ్య. అంటే మనం ముసలిగా అయినప్పుడు, మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ మన సెల్స్ అన్ని కూడా మనతో పాటు ఏజ్ అవుతాయి,
ఏజ్ అవుతుందా డ్యామేజ్ అవుతాయా తల్లి?
ఏజ్ అవుతాయి, డ్యామేజ్ అవుతాయి, రెండు అవుతాయి. సో అలాంటప్పుడు ఈ విటమిన్ ఏ,
నేను ఏజ్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలరా?
అదే మామయ్య మెయిన్ ఈ డైటరీ ఎక్కువ తీసుకోకూడదు అత్తయ్య, ఎస్పెషల్లీ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్.
అది ఎక్కువ తీసుకోవచ్చా?
నిన్న విటమిన్ డి అనుకున్నాము, ఈ అనుకున్నాం. ఇవి ఎప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు ఈ సప్లిమెంట్స్ డైటరీ ద్వారా ఎంతైనా తీసుకోండి, సప్లిమెంట్స్ ఎక్కువ తీసుకోకూడదు. తీసుకుంటే హైపర్ విటమినోసిస్ అని దానివల్ల వేరే ఇబ్బందులు వస్తాయి, లివర్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. సో ఏం కాదు, మన ఫుడ్లో మనం కూరలు, ఆకుకూరలు, ఈ ఫ్రూట్స్ రూపంలో నట్స్ ఎంత తీసుకున్నా మనకి ఏమీ కాదు.
అంటే డైట్లో ఎంత తీసుకున్నా ఏం కదా? మరి ఎక్కువైనప్పుడు అదేమవుతుంది?
అది
మనం అంటే అంత రాదా?
ఆహా లేదైతే మన అబ్సార్ప్షన్ అనేది బ్యాలెన్స్ అవుతుంది.
నీ వాయిస్ రా, చిన్నగా మాట్లాడుతున్నావు, నీకు మైక్ లేదు నీకు.
ఓకే, నేనే పక్కకు జరుగుతాను.
వద్దులే తల్లి, అంటే తనకు ఉండాలి, అది ఉంటే సరిపోతుంది.
సరే, అయితే ఆ ఎక్కువ అవ్వడం అనేది మెయిన్లీ ఎక్స్ట్రా తీసుకుంటేనే. కాకపోతే మనం నట్స్ అత్య మీరన్నట్టు నట్స్,
లోపాలేంటి తల్లి? ఇది ఉపయోగం హెయిర్ కిన్ను స్కిన్ కన్నావా ఉపయోగపడుతుంది ఈ విటమిన్ అన్నావా?
ఒక్క మాట మావయ్య, నట్స్ తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, అసలు ఇది ఏం తల్లి
ఈ ఆల్మండ్స్ ఇవన్నీ తినేటప్పుడు అవి మాత్రం కొంచెం క్వాంటిటీస్ చూసుకొని తినాలి,
అంటే అది కూడా క్యాలిక్యులేటెడే ఉండాలి.
క్యాలిక్యులేటెడ్ గా తినాలి. బాదం తినమన్నారు కదా అని ఒక రోజు కూర్చొని మొత్తం ప్యాకెట్ తినకండి. అది
అంటే నేను నిజం చెప్పాలంటే నిపుణుల పర్యవేక్షణలోనే జరగాలంటావు ఇటువంటివన్నీ.
మామూలుగా ఒక 4 to 8 almonds లోపల ఒక హెల్దీ పెద్ద అడల్ట్ తీసుకుంటే సరిపోతుంది. అట్లా
అది కూడా ఇంకా వాళ్ళు మిగతా ఫుడ్ ఏం తీసుకుంటున్నారో దాని మీద కూడా ఇవన్నీ ఆధారపడి ఉంటాయి కాబట్టి ఒకసారి నిపుణుల సలహా తీసుకుంటే మంచిది.
తీసుకుంటే అవును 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 అవును.
ఇంకోటి తల్లి, ఇది లోపిస్తే ఏమి ప్రాబ్లమ్స్ వస్తాయి?
సో ఇది ఇంకొకటి అదే చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒకటి ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి క్యాన్సర్ నిరోధక శక్తిని, మన ఇమ్యూనిటీని పెంచుతుంది విటమిన్ E.
ఇంకొకటి ఏంటంటే మన బోన్స్, మన టిష్యూ అంటాం, బాడీ టిష్యూ అంటాం, ఇవన్నీ ఏర్పడడానికి ఏదైతే మెటీరియల్, ఇప్పుడు అన్ని ఒక్కొక్క సెల్ని కలపడానికి, ఫర్ ఎగ్జాంపుల్ గమ్ లాంటిది అనుకోండి, అలా ఏర్పడే మెటీరియల్స్ మన బాడీలో చాలా ఉంటాయి. ఇలా అయ్యే వాటన్నిటికీ విటమిన్ E కావాలి. దాంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మెన్లో ఎస్పెషల్లీ ఫర్టిలిటీ, స్పర్మ్ కౌంట్ సరిగ్గా లేనప్పుడు విటమిన్ E levels కూడా చూసుకోవాలన్నమాట.
ఓకే.
ఇన్ఫర్టిలిటీ ఉంది అని అనుకున్న వాళ్ళు, ఇది చాలా అసలు ఎవరికి తెలియని విషయం విటమిన్ E గురించి. సో ఇన్ఫర్టిలిటీ ఉన్న దీంట్లో కూడా విటమిన్ E అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్. సో మనం క్వాంటిటీస్లో, డైటరీ క్వాంటిటీలో సరిపోయినంత విటమిన్ E వెళ్తుంది అని అంటే మనకి ఈ సమస్యలన్నీ రాకుండా ఉంటాయి. అలాగే మన కార్డియాక్ హెల్త్, హార్ట్ హెల్త్కి అంటే హెల్దీగా ఉంచడానికి మన హార్ట్ని, దానికి కూడా విటమిన్ E అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలా ఇన్ డెప్త్ మాట్లాడుకుంటే మనకి ఇవి మూడు మెయిన్ ఇంపార్టెంట్ మనకు తెలియని విషయాలు విటమిన్ E గురించి మావయ్య. అది
అయితే తల్లి, నిన్న డి విటమిన్ గురించి చెప్పావు కదరా నువ్వు. అయితే ఈరోజు మష్రూమ్ తీసుకొచ్చాం మేము. మష్రూము ఎగ్లో కూడా ఉంది డి విటమిన్, కానీ ఎగ్ నేను తినను కాబట్టి ఇవాళ మష్రూమ్ కూర చేసి ఇది చేస్తాము.
అవును.
రేపు ఈ విటమిన్ ఉన్న ఫుడ్ గురించి చేస్తాం తల్లి.
విటమిన్ సి కూడా చాలా ఎక్కువ ఉంటుంది మావయ్య. నిన్న సి, డి రెండు మాట్లాడుకున్నాం, మష్రూమ్ లో రెండు ఎక్కువ ఉన్నాయి, సి కూడా చాలా ఉంది.
రెండు ఉన్నాయా? ఓకే ఓకే, అయితే అది మంచిదంటావు తల్లి అది.
అది
తల్లి ఇంకొక డౌట్ ఉందిరా, ఇది మెడికల్ డౌట్ కాదు కానీ అయినా నాకు ఆ స్వతంత్రత అన్నీ ఉన్నాయి కాబట్టి నీ దగ్గర అడుగుతున్నాను. నేను మీ అత్తను మార్చేసి ఒక బుజ్జి అత్తను తెచ్చుకోవాలనుకుంటున్నాను, నీ అభిప్రాయం ఏంట్రా?
నా అభిప్రాయం అంటే నో మావయ్య.
<laughs> ఓకే తల్లి, thank you. రోజు ఇట్లాగే టైం కేటాయిస్తా ఉండు తల్లి. అమ్మ నా మనవరాలు ఏంటో అంటుంది అనుకోరా.
అమ్మ తాతకి ఏంటి వాళ్ళు చెప్పు.
ఈ విటమిన్ అంటే ఏమి వెజిటేబుల్స్
అది ఆకుకూరలు,
అంటే రేపు రెడీ.
పాలకూర, పాలకూరలో ఎక్కువ ఉంటుంది.
చెప్పురా. Happy to you.
పాలకూర ఏమైనా చేసుకోవచ్చు యాడ్ చేసి.
పన్నీర్ పాలకూర.
Thank you తల్లి, thank you Nani. నీకు మైక్ లేనప్పుడు నువ్వు కొంచెం అదేమంటారు ఆ విసెక్షన్ నీకు ఉండాలి నాని. నాకు కోపం ఎక్కడ వస్తుందంటే ఇక్కడే, మైకు లేనప్పుడు మామూలుగానే చిన్నగా మాట్లాడుతున్నావు, మైక్ లేనప్పుడు ఇంకొంచెం గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయాలి.
నాకు అసలు
నన్ను చూడు నాని ఒకసారి నువ్వు.
<laughs>
Thank you.